మెదడును తినే అమీబా వ్యాధి కేరళలో వేగంగా వ్యాపిస్తోంది. ఈ ఇన్ఫెక్షన్ కారణంగా ఇప్పటికే 19 మంది మరణించారు. మరణాల సంఖ్య అక్కడ వేగంగా పెరుగుతుండటంతో ఆందోళన నెలకొంది. కేరళ రాష్ట్రంలో అమీబా ఇన్ఫెక్షన్ కేసులు వెలుగులోకి వచ్చిన తర్వాత ఆ రాష్ట్రం ఇరుగు పొరుగు రాష్ట్రాలు అప్రమత్తమయ్యాయి. హై అలర్ట్ జారీ చేశాయి. ఈ అమీబా సాధారణంగా నిల్వ నీరు, చెరువులు, సరస్సుల్లో పెరుగుతుంది. అలాంటి నీటిలో ఈత కొట్టడం ద్వారా ఈ అమీబా ముక్కు ద్వారా మెదడులోకి నేరుగా ప్రవేశించి కేంద్ర నాడీ వ్యవస్థను దెబ్బతీస్తుంది. కొన్నిసార్లు ఇన్ఫెక్షన్ రేటు పెరిగి మరణం కూడా సంభవించొచ్చు. ఈ ఇన్ఫెక్షన్ సోకితే తలనొప్పి, జ్వరం, వికారం, వాంతులు వంటి వ్యాధి లక్షణాలు కనిపిస్తాయి. ఇన్ఫెక్షన్ సోకిన తర్వాత 1 నుంచి 9 రోజుల తర్వాత ఈ లక్షణాలు కనిపిస్తాయి. ఈ అమీబా బారిన పడకుండా ఉండాలంటే తగు జాగ్రత్తలు తీసుకోవడం ఉత్తమం. చెరువులు, సరస్సులు, నిల్వ నీటిలో స్నానం చేయడం లేదా ఈత కొట్టడం చేయకూడదు. మంచినీటిలో ఈత కొట్టేటప్పుడు ముక్కు క్లిప్పులను ఉపయోగించడం, క్లోరిన్ ఉపయోగించిన బావులు, నీటి ట్యాంకులను క్రమం తప్పకుండా శుభ్రపరచుకోవడం చేసుకోవాలి. నిల్వ ఉన్న నీటిని తాకిన వారికి జ్వరం లేదా తలనొప్పి వంటి లక్షణాలు ఎదురైతే వెంటనే వైద్యులను సంప్రదించాలి.